హలో అందరికీ, welcome to Lisa channel. So ఈరోజు మమ్మీ ఏదో బుడ్డకాయలు తీసుకొచ్చింది. ఏంట్రా ఇవి అని చూస్తే ఏవో కలిమికాయలంట. వీటితో ఏదో పచ్చడి చేస్తా అనింది. దాన్ని ఇట్లా మధ్యలోకి కోసి లోపల ఉన్న సీడ్ని తీసేస్తారంట. ఇది చూడ్డానికి చిన్న చిన్న రేగిపళ్ళలాగా ఉన్నాయి. స్టార్టింగ్లో నేను ఏదో ఫ్రూట్ అనుకున్నా, కానీ దీంతో ఇట్లా పచ్చడి చేస్తారని నాకైతే నిజంగా తెలీదు. చూద్దాం ఎట్లా చేస్తారో. మా ఇంట్లో రోల్ అయితే ఉంది, మేము రోటి పచ్చడిలాగా చేసుకుంటున్నాము. మీ ఇంట్లో రోల్ అనేది లేకపోతే మిక్సీలో కూడా వేసి పచ్చడిని మంచిగా గ్రైండ్ చేసుకోండి. సో ఇప్పుడు మంచిగా కలిమికాయలు దంచేసుకోవాలి. ఫైన్గా పేస్ట్ లాగా దంచుకుంటున్నాం దీన్ని. కలిమికాయలు పచ్చిమిరపకాయలు మెల్లగా తెంపి వేస్తున్నాము, I mean విరగ్గొట్టి వేస్తున్నాము. పచ్చిమిర్చి చేదకకుండా కల్లుప్పు వేస్తున్నాము. ఇప్పుడు నార్మల్ సాల్ట్ కూడా వేసుకోవచ్చు. అండ్ ఈ టేస్ట్ చాలా బాగుంటుంది కల్లుప్పు వేస్తే. పచ్చిమిర్చిని కూడా మంచిగా అంతా కలిపి దంచేసుకోవాలి. అందులో ఇప్పుడు కొంచెం పసుపు కూడా వేసి దంచుకుంటున్నాము. ఇట్లా చాలా టేస్టీగా ఉంటుంది. నేను కూడా ఫస్ట్ టైం తిన్నాను ఈసారి. అండ్ ఇక్కడ ఈవినింగ్ నేను ఆఫీస్ నుంచి రాగానే ఫుల్ ఆకలి ఇస్తుండే. ఇక మా చెల్లి కూడా ఆకలి ఇస్తుందని చెప్తే డాడీ బయట నుంచి ఇట్లా చల్ల పునుగులు తీసుకొని వచ్చినారు. చాలా టేస్టీగా ఉంటాయి మా ఇంటి దగ్గర చల్ల పునుగులు. నాకైతే చాలా ఇష్టం. ఈవినింగ్ టైంలో ఎప్పుడో ఒకసారి తింటాను, రెగ్యులర్గా అయితే తినను, వర్షాకాలం కూడా. సో అందుకని చెప్పేసి ఇట్లా మంచిగా చల్ల పునుగులు తీసుకొని వచ్చుకున్నాం అనమాట మేము. నేనైతే చాలా ఎంజాయ్ చేస్తున్నాం. ఇక్కడ చూడండి మంచి ట్విన్ అది వచ్చింది. చిన్నప్పుడు ఇట్లాంటివి వస్తే ఫుల్ నవ్వుకుంటుండే మేము. మీలో ఎంతమందికి చల్ల పునుగులు ఇష్టం కామెంట్ చేయండి. అండ్ ఇక్కడ మన పచ్చడి జోలికి వస్తే పచ్చడి రుబ్బడం అయితే అయిపోయింది, కానీ ఇంకా ఇప్పుడే మొత్తం అయిపోలేదు, ఇంకా రుబ్బడం మాత్రమే అయిపోయింది. ఇప్పుడు దీన్ని పక్కనున్న ప్లేట్లోకి తీసి సైడ్ చేసేసుకుందాము మనము. మా మమ్మీ ఇక్కడ రోలు మొత్తం నీట్గా వాటర్తోని కడిగేసి ఆ వాటర్ మొత్తం సైడ్ చేసేస్తుంది. మా డిన్నర్కి ఎవ్రీడే మేము పప్పుచారు అయితే కంపల్సరీగా చేసుకుంటాం మా ఇంట్లో. అండ్ ఇక్కడ వచ్చేసి మధ్యాహ్నం చేసిన బెండకాయ పులుసు వేడి పెట్టింది కొంచెం. అండ్ ఇక్కడ పచ్చడికి తాలింపు పెట్టేసుకుంటున్నాం మనం. తాలింపుకి కావాల్సిన నూనె వేసుకొని అందులో జీలకర్ర ఆవాలు వేసుకున్నాము. అవి చిటపటలాడుతున్నప్పుడు 4 ఎండుమిరపకాయలు తెంపి వేసుకుందాము. ఇవి మంచిగా మిక్స్ చేసుకోవాలి. అది మంచిగా వేగుతున్నప్పుడు మిగతా పోపు అన్నీ వేసుకుందాము. కరివేపాకు ఇది కూడా మంచిగా వేయించుకున్న తర్వాత మన పచ్చడి ఏదైతే ఉందో అది కూడా వేసుకొని నూనెలో మంచిగా ఒక 5 నిమిషాలు తిప్పుకోవాలి. ఈ పచ్చడి నేను ఫస్ట్ టైం తింటున్నా, మా చెల్లె అందరం ఫస్ట్ టైం తింటున్నాం. మా ఇంట్లో అయితే ఫస్ట్ టైం చేస్తున్నాము. సో 5 నిమిషాలు మగ్గబెట్టుకున్న తర్వాత పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇది వేడివేడి అన్నంలోకి నేను తింటున్నా, చూద్దాం టేస్ట్ ఎట్లా ఉంటుందో. చాలా రోజుల తర్వాత కొంచెం డిఫరెంట్గా పచ్చడి అనేది ట్రై చేసినాము. మీరు ఎప్పుడైనా ఇట్లాంటి పచ్చడి తిన్నారా అనేది కామెంట్లో చెప్పండి.
నేనైతే ఫస్ట్ టైమే తింటున్నాను, అందుకే ఫస్ట్ కొంచెమే అన్నం వేసుకున్నాను. నాకు డౌట్ ఉండే ఎట్లుంటుందా కొత్త పచ్చడి కదా అని చెప్పేసి. సో అందుకనేసి ఫస్ట్ కొంచెం అన్నంలో మిక్స్ చేసుకుంటున్నాను. నచ్చితే మళ్ళీ మొత్తం తినేస్తాను, నాకు నచ్చకపోతే అసలు టచ్ కూడా చేయను. టేస్ట్ చేద్దాం ఇప్పుడు ఎట్లుంటుందో. చాలా సూపర్ టేస్టీగా ఉంది. ఫస్ట్ బైట్ నార్మల్గా అనిపించింది, మెల్లమెల్లగా తినే కొద్దీ కొంచెం పులుపుగా అనిపించింది. నా ఎక్స్ప్రెషన్ చూస్తే మీకు అర్థమైపోతుంది అనుకుంటా. కానీ టేస్ట్ మాత్రం బాగుంది, పుల్ల పుల్లగా కారం కారంగా బాగుంది. I hope మీ అందరికీ మా వీడియో నచ్చిందని అనుకుంటున్నాము. ఇది వాక్కాయ పచ్చడి అని కూడా అంటారండి, కలిమికాయని మా సైడ్ అంటారు. మా వీడియో నచ్చితే like, share, comment and subscribe చేసుకోండి మా ఛానల్కి. బాయ్.